ఫోర్త్ లెసన్ ఏంటి వృధా చెయ్యవద్దు ఓకే వృధా మీన్స్ వేస్ట్ నైకర్ పానీకి బోత్ జా వేస్ట్ కడితేనా పైసా వృధా చెయ్యవద్దు లెసన్లకి ఇప్పుడు మనం వెళ్తున్నాం ఓకే రోజా బడి నుండి వస్తూనే సంచి పక్కన పెడుతూ తల్లి దగ్గరకు వెళ్ళి అడుగుతుంది రోజా మత స్కూల్స్ ఆత్కి బ్యాగ్ కు బాజు మే రక్క పాస్ మే జాకేసుకో మాకు పూచరీకతె క్యా పూచరికి రోజా బయటకు తొంగి చూసి బయటకు తొంగి చూసి మీన్స్ బహర్ దెక్కే అమ్మ బయట చెత్తకుండి దగ్గర అంతగా అన్నం కూరలు ఎవరు పారవేశారమ్మా రోజా ఇంకా మామకు పూచరీకథే బహర్ దెక్కే బహర్ వేసి జక్క మా అమ్మ బహర్ బయట మీన్స్ బహర్ బయట చెత్తండి దగ్గర అంతగా అన్నం అన్నం మీన్స్ ఖాన చెత్తకుండి మాలు ఏనా డస్ట్బిన్బిన్ సబ్జీ కోన్ పేక్ పేక్ది అవుతున్నా సరే బోల్కే మమ్మకు అమ్మకు పూచలేకల్లి తల్లి మీన్స్ మా ఓకే ఇంకెవరు పక్కన ఫంక్షన్ వాళ్ళు ఇంకెవరు పక్కన ఫంక్షనల్ మాజుకుమే ఫంక్షన్ వేసాయి ఓకే మ్మీ బోల్కి అవురు కోన రైతే ఫంక్షన్ అయినా బాజుకమే ఓ ఫంక్షన్ వాళ్ళే ఫెక్ది బోల్ పారవేయడం ఎందుకు రోజా పూజరీకమ్మకు అయిదిన క్యూ తల్లి ఫంక్షన్ ఫంక్షన్ కోసం ఎక్కువగా వండుతారు మొత్తం ఫంక్షన్ కి లే జాదా అతిథులు తక్కువగా వస్తే మిగిలిన ఆహార పదార్థాలు అట్లా బయట मतलब उनका रिलेटिव के लिए ज्यादा खाना बनाते मगर उन लोग कम लोग आ जाते ना पूरा लोग नहीं आ सकते थोड़े लोग कम आ सकते तो हाँ उसको फेंक देते कुंदरे में एक वह पेट कोने व्यस्तारू और थोड़े लोग क्या करते प्लेट में ज्यादा जाना खाना काला डाल लेते मगर ना, नहीं ऐसे फेंक दे फेक बोल के बोल रहे रोजा మరేం చేయాలి అంతా తినలేరు కదా రోజా పూచరికతే మరేం చేయాలి ఫిర్క్యా కర్ణ అంతా తినలేరు కదా ఉత్నా నైకాసక్తే నైక్ నైకాసక్తేనా బుడుకూచరికతే అది మా క్యాబోల్ తల్లి అయ్యో పడేయడం ఎందుకు మన కాలనీలో ఎంతో మంది పూట గడవని పేదవాళ్ళు ఉన్నారు కదా వాళ్ళని పిలిచి పెట్టొచ్చు అన్నం కోసం రోజు భిక్ష వాళ్ళు కూడా తిరుగుతారు వాళ్ళకైనా పెట్టొచ్చు అనవసరంగా వృధా చేయకూడదు చెయ్యకూడదు రోజు కూచులినా ఫిర్ క్యాకరణ బోల్కే కూచిస్ మమ్మీ బోల్ అయ్యో పడేయడం ఎందుకు ఫెగ్ దినక్యూ ఆ అప్నా కాలనీ ఓకే అప్న కాలనీ మే బౌత్ లో అయితే एक टाइम को खाने के लिए भी नहीं है सर का मतलब उन लोगों को एक टाइम का दूसरा टाइम खाने के लिए भी खाना नहीं रहता वैसा पोर पीपल्स रहते ना उन लोगों को भी दे सकते हाँ नहीं तो और क्या है बहुत लोग वो बीक मांगने वाले रहते ना उन लोगों को भी बुला के दे सकते ना जब खाना वृद्धा नहीं होता मतलब वेस्ट नहीं होता बोल के उसका मम्मी बोल रही जब रोजा बोल रही रोजा अम्मा वृदा अंटे एमिटी రోజా కూచరిక మధ్యాహ్నం పెడతారు కదా ప్లేట్ లో పెట్టుకున్న అన్నం కూరలు మొత్తం తినేస్తారా కొంత పడేస్తారా మొపెహర కే టైమ్ స్కూల్ మేనా స్కూల్ వాళ్ళ తుమారా ప్లేట్ మేస పూర్ కతే జబ్బు రోజా క్యా బోల్ రోజా మొత్తం తినం కొంత పడేస్తాం రోజా పూరా బోలికే కూర నైకాతేసుకమ్మకు బోల్ తల్లి చూసావా అవసరానికి మించి ఖర్చు చేస్తూ ఎవరికి ఉపయోగపడకుండా దుబారా చెయ్యడాన్ని వృధా అంటారు ఉన్న బోల్ రోజా పూచి మమ్మీకు మమ్మీ వృధా బోర్డుతో క్యా అసలు వాట్ ఈస్ ద వృధా ఓకే ఖర్చు చేస్తూ ఎవరికి ఉపయోగపడకుండా దుబారా చేయడాన్ని వృధా అంటారు మనకి జనా జానా ఉలేనా జా యూజ్ నీ కలేనా కూసరకు ఎవరికి ఉపయోగ పడకుండా హోతా అబి కానా యూజ న అభిదా కరాస్ట్రాకు వృధా బోల్ బానికి మించి కర్ఫ్యూ చేస్తూ ఎవరికి ఉపయోగపడకుండా దుబారా చెయ్యడాన్ని వృధా అంటారు విలువైన వాటిని వృధా చేయడం వలన చాలా నష్టం రోజా రోజా మ్యాల్బుల్ రోజు వేస్ట్ వేసే బోల్ రోజా అమ్మ అన్న నిజంగానే విలువైందా మీన్ పూచిరికత మమ్మీకు మమ్మీ కాన సత్యమే బౌత్ వాల్యుబుల్ ఐక్యా బోల్కే పూచటికతే జప్ మా బోల్డ్రీ తల్లి తల్లి అంటుందంట చాలా విలువైనది దాని వెనుక ఉన్న రైతుల కష్టానికి విలువ కట్టలేము రోజా ఇంకా మాకే బోల్కైతే చాలా విలువైనది ఓకే బౌత్ వాల్యూబుల్ ఓకే బుత్మీ మూరి బ్యాత్తు పూచరి దాని వెనక ఉన్న రైతుల కష్టానికి విలువ కట్టలేము రోజా మేఖే జో కసా రకే ఫార్మర్ రో క మేహన మేనకు వాల్యూ బట్టలే కాకు ఇతో బ మినా కమి మేహనత్ కు పైసా బ ఓకే రోజా అలాగా ఈ వృధాను నివారించేది ఎట్లా అమ్మా నేనేమైనా చెయ్యగలనా రోజా పూచురీకత అలాగా మతల ఓహో ఈ వృధాను నివారించేది ఎట్లా అమ్మా మత ఏ వేస్ట్కు ఓకే వృధా వేస్ట్కు పైసా వేస్ట్ వేస్ట్ నైకర్నే కి లేచు ఉపాయే క్యా మరి కుచ్చు కర్సక్తేక బోల్కే పూచురీకతల్లి చెయ్యవచ్చు స్కూల్లో మీ స్నేహితులందరికీ వృధా గురించి చెప్పి అవసరం అవసరమైనంతనే పెట్టించుకోనేలా ప్రయత్నించవచ్చు మమ్మీ చేయవచ్చు మొ మే మీ స్నేహితులందరికి వృధా గురించి చెప్పి ఐసె వేస్ట్ క్యా క్యా వేస్ట్ కే్రెండ్స్ బోల్ అవసరమైనంత పెట్టించుకునేలా ఉన్నా జరుత పడతా ఉతన డాలి యూజ్లేకే జాజా ఉత్నే చిద్దలాలేనా బోల్కే అక్క దోస్తం దోస్తంకు బోల్కే అమలు ప్రయత్నించవచ్చు ట్రై కలిసే బోల్కే బోల్రి రోజా బాగా చెప్పావమ్మా రేపటి నుండి నేను బడిలో ఈ విషయాన్ని చెప్పి అందరినీ మార్చుతాను మతల రోజా బోల్ అచ్చా బోలే మమ్మీ కలిసే రేపటి నుంచి ఓకే కలిసే నేను మై బడిలో స్కూల్మె ఈ విషయాన్ని మత ఇసుకే బారేమే సొక్కు బోల్కే सब लोगों को चेंज लेके आ तुम सब सब में चेंज लेके आ तुम मृदा किसी से भी नहीं होने दे तुम बोल रोजा बोल रही कहते